రేపు శనివారం రోజు 11 రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. మీరు కోరింది ఏదైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. మీ కోరిక కానీ మీ సమస్య కానీ తీరిపోవటానికి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా శనివారం తిథి రోజున చక్కగా 11 రూపాయలతో ఇలా చెయ్యండి. 11 రూపాయలతో పరిహారము ఆచరించినట్టయితే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఈ నియమాలను పాటించుకుంటూ చక్కగా శనివారము పూట కనుక ఈ పరిహారం ఆచరించినట్టయితే మీరు ఏది కోరినా సరే అది మీ కాళ్ళ దగ్గరకు రావటం ఖాయమని పురాణాలు చెబుతున్నాయి. కావున ఏంటంటే ఇలా ఆచరించండి. ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం మనకు వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఎవరి జాతకంలో శనికి సంబంధించిన ఏదైనా దోషము ఉంటే అతని జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. వాటిని వదిలించుకోవటానికి జ్యోతిష్య శాస్త్ర ప్రకారము శనివారము నాడు కొన్ని నియమాలను అంటే పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చని శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చెయ్యటం వల్ల, ప్రత్యేకమైన పూజలు చెయ్యటం వల్ల స్వామివారి యొక్క కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి శనిబాధలు ఉన్నవారు, జీవితంలో కష్టం ఉన్నవారు ఖచ్చితంగా శనివారం తిథి రోజున ఇలా పిండి దీపారాధన చెయ్యాలి. పిండి దీపం అంటే అందరికీ తెలిసిందే కదా. పిండి దీపం పెట్టుకోవడం వల్ల చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక శనివారము నాడు మర్రి చెట్టు చుట్టూ 7 సార్లు మనం ఏంటంటేనండి చక్కగా ప్రదక్షిణలు చేసి మర్రి చెట్టుని తాకి మనం మనసులో ఏది అనుకున్నా సరే అది జరుగుతుందని శాస్త్రం అయితే చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం శనివారం రోజున మర్రి చెట్టుని తాకటం వల్ల మనలో ఉండే కొన్ని దోషాలు తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా మన ఇంట్లో సుఖాలు సంతోషాలు సమృద్ధిగా ఉంటాయని కూడా శాస్త్రం చెబుతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే గనక మర్రి చెట్టు ఏంటంటే చెడుని తీసేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి జీవితంలో ఎక్కువగా శని బాధలు ఉన్నాయి, ఎప్పుడు కూడా కష్టమే ఉంది అనుకునేవారు ఖచ్చితంగా శనివారం తిథి రోజున మర్రి చెట్టుని తాకాలి. 7 ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలన్నమాట. అలా చేస్తే మీ మనసులో ఉండే కోరికలు తీరుతాయి, మీకు ఉండే ఇబ్బందులు కూడా పోతాయి, కొన్ని దోషాల నుంచి మీరు బయటపడగలుగుతారు, కొన్ని శని బాధల నుంచి కూడా మీకు విముక్తి కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మీ ఇంట్లో సుఖాలు సంతోషాలు ఐశ్వర్యం ఎప్పుడూ ఉండాలంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా శనివారం తిథి రోజున అంటే నార్మల్గా వచ్చేసి శనివారం తిథి అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన తిథి. ఈ రోజున అంటే వైవాహిక జీవితంలో ఆనందాలు ఉండాలన్నా, అలానే కాకుండా ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు కలగాలి, ఐశ్వర్యం కలగాలి, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలంటే చక్కెర కలిపిన నీరుని ఏంటంటే రావి చెట్టుకు సమర్పించండి. సాక్షాత్తు రావి చెట్టు ఏంటంటే దేవతా వృక్షంగా భావించబడుతుంది. కాబట్టి దేవతా వృక్షంగా భావించబడే చెట్టుకు చక్కెర కలిపిన నీటిని సమర్పించటం వల్ల భార్యాభర్తల మధ్య ఉండే అంటే సంబంధం అనేది బలపడుతుంది. వారి మధ్య ఉండే అపోహలు అంటే దూరమైపోతాయి. చక్కటి సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా శనివారం రోజు ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా పాటించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, గుర్తుపెట్టుకోండి, ఈ నియమాలు అందరూ చేయొచ్చా అండి అంటే అందరూ చేయొచ్చండి. అందరూ చేయడం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండదు. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారాలు కాబట్టి ఆచరించండి. ఇక అలాగే కాకుండా శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తువులని ధరించకూడదు. ఇంట్లోకి నలుపు రంగులో ఉండే వస్తువులని మనం అస్సలు కూడా తెచ్చుకోకూడదు. అలాగే కాకుండా ఈ రోజు చీపురుని కూడా కొని తెచ్చుకోకూడదని అంటే మనకు శాస్త్రం చెబుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనం పరిహారం చెప్పాం కదా, ఈ పరిహారాన్ని ఏంటంటే దీపం పెట్టేటప్పుడు పాటించండి. దీనికంటూ నియమం ఇలానే చెయ్యాలి, ఇలా చేస్తే మనకు ఫలితం వస్తుంది అంటూ ఏమి లేదన్నమాట. చాలా చిన్న పరిహారం అని చెప్పొచ్చు. ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు 11 రూపాయలని తీసుకోండి. మీరు చిల్లర నాణ్యాలను తీసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మీ దగ్గర చిల్లర నాణ్యాలు లేకపోతే 10 రూపాయలు ఒక రూపాయి బిళ్ళ తీసుకోండి, తీసేసుకుంటే సరిపోతుంది. అలా తీసేసుకుని మీరు దీపం పెట్టుకొని స్వామివారికి చక్కగా ఏంటంటే పిండి దీపం పెట్టండి. పిండి దీపం అంటే స్వామివారికి ఇష్టం. పిండి దీపం పెట్టడం వల్ల సగం దరిద్రం నుంచి మనకు విముక్తి కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ 11 రూపాయలు ఏంటంటే స్వామివారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. దేనికోసం సంకల్పం చెప్పుకోవాలంటే కనుకనండి, మీరు కోరిన కోరిక తీరాలని, మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరాలనేసి మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. ఏ కోరికలంటే గనక చాలామందికి కూడా భార్యాభర్తల పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది విడిపోయే సిచ్యువేషన్స్ దాకా కూడా వస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే గనక చాలా దూరం దూరంగా ఉంటూ ఉంటారు. భార్యాభర్తలనే కాదు, ఉద్యోగం రాక, వృత్తి లేక, వ్యాపారం సరిగ్గా లేక, అలాగే కాకుండా తినడానికి కూడా సరిగ్గా లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. బాగా చదువుకుంటారు కానీ వారికి ఉద్యోగం అనేది అస్సలు రాదనమాట. అలాగే కాకుండా వారు చాలా తీవ్రమైన ఇబ్బందులో ఉంటారు. పిల్లలకు సంబంధించి కానీ, పెద్దవారికి సంబంధించిన అనారోగ్యాలు కానీ, ఇలా ఏదైనా సరే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో ఆనందము, శ్రేయస్సు కలిగి మనం కోరింది ఖచ్చితంగా జరగాలి అనుకుంటే 11 రూపాయలతో స్వామివారికి ఇలా సంకల్పం చెప్పండి. ఆ తర్వాత ఈ 11 రూపాయలను ఏమి చెయ్యాలని మీకు సందేహం రావచ్చు. మళ్ళీ శనివారం వరకు మన ఇంట్లోనే మన యొక్క వెంకటేశ్వర స్వామి పూజ అంటే పటం వెనకాల పెట్టుకోవాలి. చక్కగా పెట్టుకొని మీకు దగ్గరలో ఉండే ఎక్కడైనా సరేనండి, అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నా లేదంటే వెంకటేశ్వర స్వామి రూపంలో ఉండే ఆలయాలు ఎక్కడున్నా సరేనండి, చక్కగా మీరు అక్కడ ఆలయంలో ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే ఈ 11 రూపాయలు అక్కడ ఆలయంలో వేయండి. ఒకవేళ మీ ఊర్లో వెంకటేశ్వర స్వామి ఆలయం లేకపోతే శివుడి ఆలయంలోనైనా సరే ఈ 11 రూపాయలు వేయొచ్చు. లేకపోతే మీరు తిరుపతికి వెళితే అక్కడ కూడా ఈ యొక్క అంటే 11 రూపాయలను వేసుకోవచ్చు అని శాస్త్రం చెబుతుంది. ఇలా ఆచరించండి, ఖచ్చితంగా మీ సమస్య తీరిపోతుంది. మీరు ఏది కోరుకున్నా సరే తప్పనిసరిగా మీ కాళ్ళ దగ్గరికి రావడానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. 11 రూపాయలతో చేస్తే నిజంగా ఫలితం సిద్ధించి మాకు ఫలితం అంటే వస్తుందా అండి అంటే కనుక 200% వస్తుంది. మీరు నమ్మకం ఉండాలి, కానీ మీరు తప్పనిసరిగా ఫలితాన్ని పొందుతారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, తప్పనిసరిగా ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. ఎందుకంటే స్వామివారికి మనం ఒక రకంగా చెప్పాలంటే మూట కట్టినట్టు అనమాట. అంటే మూట కట్టడం అంటే బియ్యము, వక్కలు, పసుపు, పసుపు కొమ్ములు, పసుపు రంగు వస్త్రం ఇవన్నీ పెడతాం. అలా కాకుండా డైరెక్ట్గా 11 రూపాయలు స్వామివారి పటం ముందు పెట్టి మనం సంకల్పం చెప్పుకున్నాము. ఆ కోరిక తీరినా తీరకపోయినా ఆ 11 రూపాయలని హుండీలో వెయ్యాలి. ఎందుకు కోరిక తీరదండి అని సందేహం రావచ్చు. కొంతమందికి ఇలా 11 రూపాయలతో స్వామివారికి సంకల్పం చెప్పినా 24 గంటల్లో కూడా కోరిక తీరుతుంది. అలానే కాకుండా 48 గంటల్లో కూడా తీరుతుంది, 3 రోజులకు కూడా తీరుతుంది, కొంతమందికి 5 రోజులకు కూడా తీరుతుందని శాస్త్రం చెబుతుంది. కొంతమందికి 15, 20 నెలలు అయినా సరే తీరదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎందుకు తీరదని కూడా మీకు సందేహం రావచ్చు. మన యొక్క స్థితిగతి బాగాలేనప్పుడు మనం కోరిన కోరిక మనకంతా అంటే అనుకూలత కానప్పుడు ఏంటంటేనండి ఫలితాలు అయితే రావండి. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టు మనం కోరికలు కూడా మన స్తోమతకు తగ్గట్టే కోరుకోవాలి. అలా కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా అవి సిద్ధించేలాగా చేస్తాడు. కానీ ఇప్పుడు మనం చెప్పిన ఈ 11 రూపాయల పరిహారాన్ని అయితే మీరు తప్పనిసరిగా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈ శనివారం తిథి రోజునండి చక్కగా మీ జీవితంలో మీ జాతకంలో దోషాలున్నాయి, దోషాలు పట్టి పీడించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయండి, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఏం చేస్తున్నామో మాకే తెలియదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఆవులకు మరియు కుక్కలకు శనివారం రోజున ఆహారం పెడితే శని యొక్క అంటే దౌర్భాగ్యం ఉంటుంది కదా, అది తొలగిపోతుంది. అలానే కాకుండా దురదృష్ట భావనలు ఏవైతే ఉంటాయో అవి దూరమైపోతాయి. శని యొక్క అంటే దురదృష్టం అనేది మనకు చక్కగా ఏంటంటేనండి మన నుంచి విడిపోవటానికి అవకాశం ఉంటుంది. కుక్కలకు ఆహారం పెట్టినా, కాకికి ఆహారం పెట్టినా, అలాగే ఆవుకు ఆహారం పెట్టినా ఈరోజు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మీ యొక్క దౌర్భాగ్యాన్ని దురదృష్టాన్ని తొలగించుకోవాలంటే ఇలా చేయండి, మీకు చక్కటి ఫలితం వస్తుంది. శనివారం రోజు అంటే స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసను ఖచ్చితంగా పఠించండి. శనివారంలో మనం చెప్పాం కదా, నలుపు రంగు దుస్తువులను ధరించకూడదు, ధరిస్తే దోషాల నుంచి మనం బయటపడలేము. నలుపు రంగు దుస్తువులు ధరించకపోతే దోషాల నుంచి మనం బయటపడగలుగుతామని శాస్త్రం చెబుతుందన్నమాట. మనం అంటే కావాలనే నలుపు రంగు దుస్తువులని శనివారం మనం ధరిస్తే మన కెరియర్లో మనము అనుకోని సంఘటనలు జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివాలయానికి వెళ్ళి జమ్మి చెట్టు ఆకులను సమర్పించి ఇలా చేయటం వలన ఉద్యోగంలో వచ్చే అంటే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబం అంటే నార్మల్గా కుటుంబ అంటే సంబంధాలలో ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు పెరుగుతాయి. శనివారం హనుమంతుడికి తేనెను అలాగే ఏంటంటేనండి చక్కగా మనం సమర్పించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం చక్కగా ఓం హనుమతే నమః అనేసి 11 సార్లు ఎవరైతే అనుకుంటారో వారికి హనుమంతుల వారికి కూడా అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ మీ దగ్గర వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడికైనా సరే వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక శనివారం తిథి రోజున మిరపకాయలను అంటే వాడకూడదండి. కారం కోసం ఏంటంటే వంటల్లో నలుపు రంగు అంటే మిరియాలను ఉపయోగించాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు ఉన్న ఏలినాటి శని తొలగిపోతుంది. శనివారం ముఖ్యంగా ఇనుము వస్తువులను అంటే అలాగే కాకుండా నలుపు రంగు వస్తువులని, చెప్పులను కొనుగోలు చేయకూడదు. చీపురుని కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుడి పాదాల చెంత ఉంచాలి. ఇలా ఉంచితే శనికి అంటే శని అంటే ఇలా బియ్యం కట్టి మూట మనం ఏంటంటే శనిదేవుడి పాదాల దగ్గర ఉండి దానితో మనం ఏంటంటే దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, శని బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా శని పేరు మీద మనం కిలోంబావు బియ్యాన్ని కూడా దానంగా ఇవ్వటం వల్ల నలుపు రంగు వస్త్రంలో కట్టి చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి విధి విధానాలను ఖచ్చితంగా ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవన్నమాట. జీవితంలో శనితో మేమైతే అలసిపోయామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి, ఈ శని మమ్మల్ని ఎందుకు ఇలా పట్టి పీడించి మా ప్రాణాలు తీస్తుందో తెలియదండి అని బాధపడుతూ ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే ఏడుస్తూ ఉంటారు శని ప్రభావాలు ఎక్కువై. అంటే వారికి ఏలినాటి నుంచి కూడా శని బాధలు ఉంటాయి. అష్టమ శని, అర్ధాంతమ శని, ఏలినాటి శని ఉంటుంది కదా. వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక కిలోంబా బియ్యం ఏంటంటే ఒక నలుపు రంగు వస్త్రంలో కట్టి మీ చేతుల ద్వారా ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి. లేకపోతే ఈరోజు కుక్కకు కానీ కాకికి కానీ ఆవుకు కానీ మీ చేతులతో అంటే ఇలా ఏదైనా సరే ఆహారం పెట్టండి. ఇలా ఎన్ని రోజులు పెట్టాలంటే కనుక కంటిన్యూగా అండి మనం 7 శనివారాలు పెట్టుకోవాలని శాస్త్రం చెబుతుందన్నమాట. కిలోంబా బియ్యం అయితే ఒకటేసారి దానంగా ఇచ్చేస్తే సరిపోతుంది. అలా ఇవ్వటం వల్ల కూడా ఫలితం అనేది వస్తుందని శాస్త్రవచనం. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించుకుంటూ శనిని దూరం చేసుకుంటూ కోరిన కోరికల్ని మీరు చక్కగా కోరుకున్నది కోరిన కోరికల్ని మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేసుకోండి. ఈ పరిహారము సిద్ధించి మంచి శుభ ఫలితాన్నిచ్చి మీ జీవితాన్ని మార్చేస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట.